ఎలా ఉందన్న ధనుష్ మూవీ?
బ్రో, Raayan movie ఇప్పుడే చూసేసి రావడం జరిగింది. అంటే మూవీ అయితే బాగానే ఉంది, కాకపోతే ఈ వడ చెన్నై, అసురన్ను ఈ మూవీస్ ఉంటుంది కదా, ఆ లెవెల్కి అయితే లేదనమాట. అంటే ధనుష్ డైరెక్షన్ ఈ మూవీ మనకు వెట్రిమారన్ స్టైల్ కొంచెం కనబడతా ఉంది మూవీలో వచ్చేసి. వెట్రిమారన్తో మూవీస్ ఆయన చేసి చేసి కొంచెం డైరెక్షన్ కూడా ఆయన స్టైల్లోనే చేస్తాడు. బట్ మూవీ అయితే వెట్రిమారన్ మూవీస్ అయితే ఉన్నంత లేదనమాట. ఇప్పుడు వెట్రిమారన్ మూవీ మనకు వడ చెన్నై కావచ్చు, అసురన్ కావచ్చు, లేకపోతే అంతకుముందు పొల్లాదవన్ కావచ్చు, వీటన్నిటిలో ఏంటంటే ఒక ఇంటెన్స్ స్క్రీన్ ప్లే ఉంటుంది. ఎవ్రీ సీను మనకు బాగుంటుంది అనమాట. ఇంటెన్స్గా మనకు వచ్చే సూపర్ ఎంగేజింగ్గా ఉంటుంది. స్టోరీ బిల్డింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. కానీ దీంట్లో కొంచెం మిస్ అయింది, కాస్త రెగ్యులర్గా ఉంటుంది. అలాగని మూవీ వచ్చేసి యావరేజ్ బిలో యావరేజ్ అనడం లేదు, అంటే ఆ రెండు మూవీస్తో తగ్గింది, ఒక అబో యావరేజ్ మూవీ ఇది వచ్చేసి. అండ్ ధనుష్ యాక్టింగ్ నిజంగానే మనం చెప్పాల్సిన పనే లేదు. ఆయన అసురన్లో కావచ్చు, వడ చెన్నైలో కావచ్చు, లేకపోతే తిరుచిత్రంబలం, ఎన్ని మూవీస్ ఉన్నా కూడా ఆయన ప్రతి మూవీకి బెస్ట్ ఇస్తున్నాడు. ఈ మూవీలో కూడా చాలా బాగా చేస్తున్నాడు. అండ్ ధనుష్తో పాటు సందీప్ కిషన్ కావచ్చు, కాళిదాస్ జయరామన్ కావచ్చు, ధనుష్ చెల్లెలుగా నటించిన అమ్మాయి నిజంగా ఆ అమ్మాయికి ఎక్సలెంట్ ఫ్యూచర్ ఉంది, దుషార విజయన్ అని యాక్టింగ్ ఇరగదీసింది. అంటే మూవీలో సపరేట్ హీరోయిన్ అనేది లేదు, కానీ ఈ మూవీకి అయితే ధనుష్ వాళ్ళ చెల్లెలే హీరోయిన్ అని చెప్పొచ్చు అనమాట. అంత మంచి రోల్ కూడా అమ్మాయికి వచ్చింది. అండ్ ఇంటర్వెల్ ముందు సీన్ కావచ్చు, ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ వస్తుందన్నమాట. క్లినిక్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, అదే మూవీకి హైలైట్. ఓవరాల్గా ఒక అబో యావరేజ్ మూవీ బ్రో.